చేసుకుందాం అన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత మన పిల్లలు ఇంజనీర్లగాను కాను డాక్టర్లు కాను కలెక్టర్ వంటి పెద్ద అన్న ఎన్ని నాన్న ఇదిగో నీ ఓటర్ కార్డు పదా ఓటేసి వద్దాం నీకు ఇంకా టైం ఉంది లేరా అది సరిగాని ఈసారి ఎవరికి వేస్తున్నావు నీ ఓటు ఒక్కసారి అవకాశం నీ భవిష్యత్తు ఎవరు మారుస్తారు వాళ్ళకి ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా ఏంటమ్మా ఫ్యానా బావు కరెంట్ బిల్లు వస్తే నా పెన్షన్ తీసేస్తారంట బాబు కాలింది ఏమైందా ఆలోచించి చూసుకోవాలి కదా బాకీ ఉంది బాపించింది ఏంటి రామారావు నిద్ర పట్టట్లేదా ఎవరు ఇంకా గుర్తుపట్టలే నేనయ్యా నీ అంతరాత్మ ఎందుకొచ్చావు మరి నీలాగా తప్పు చేసి మౌనంగా ఉండలేను కదా అందుకే నేనేం తప్పు చేశాను నేను తప్పు చేయలేదు అబ్బా నువ్వేం చేయలేదా నీ ఒక్కడి ఓటు వల్ల లక్షలాది జీవితాలు రోడ్డున పడ్డాయి నా వల్ల అలా ఏం జరగదు మచ్చుకి నీకు ఉదాహరణ చూపిస్తాను నువ్వే చూడు ఒక పచ్చటి పల్లెటూరులో ఒక చిన్న ఇంట్లో ఒక అక్క తమ్ముడు ఉండేవారు అక్క ఇంజనీర్ చదివి జాబ్ ట్రయల్స్ లో ఉంది తమ్ముడు డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు వాళ్ళ ఇంటి పక్కన ప్రభుత్వ భూమి ఒక ఖాళీ స్థలం ఉంది అప్పుడే అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం ఆ స్థలంలో ఒక పెద్ద భవనం నిర్మించాలని శ్రీకారం చుట్టింది భవన విస్తరణ కోసం ఆ పక్కనే నివసిస్తున్న ఆ అక్కని దౌర్జన్యంగా ఖాళీ చేయించారు రోజులో నోటీస్ ఇచ్చి దిక్కున చోట చెప్పుకోండి పోండి అని తన్ని బయటకు గెంటేశారు ప్రభుత్వం మీద కేసు నమోదు చేశారు దాంతో అక్కడి ప్రభుత్వ లోకల్ లీడర్స్ అక్కని బెదిరించడానికి డిగ్రీ చదువుతున్న తమ్ముణ్ణి కిడ్నాప్ చేసి చెరుకు తోటలోకి తీసుకెళ్లి నిర్దాక్షణ్యంగా అమానుషంగా తగలబెట్టారు నీ కొడుక్కి చిన్న గాయమైతేనే అంత తలడిల్లిపోయావే అలాంటిది నీ కొడుకీడు కుర్రాన్ని బతికుండంగా తగిలెట్టేశారు మాట్లాడితే నా కొడుకు భవిష్యత్తు నా కొడుకు భవిష్యత్తు అంటావు కదా అది ఎలా ఉంటుందో చూస్తావా మనం నివసిస్తున్న స్టేట్ లోనే పది మంది నిరుద్యోగులు ఉన్నారు మన గ్రామాన్ని తీసుకుంటే వందలో ఉన్నారు అదే జిల్లా వారీగా తీసుకుంటే కొన్ని వేలలో ఉన్నారు పదవి పేరు చెప్పి ఐదేళ్లకు మన ప్రభుత్వం ఇచ్చేది ఐదు లక్షల ఉద్యోగాలు అవి కూడా అరాకొర చదువు తగ్గ అర్హత లేనివి ఈ లెక్కను చూసుకుంటే నీ కొడుకు భవిష్యత్తు ఓ ఐదారు వేలకి తాకట్టు పెట్టేసినట్టే మార్పు అనేది మనలో నుండి రావాలి సరైన నాయకత్వాన్ని ఎన్నుకోకపోతే నీ కొడుకు భవిష్యత్తు అతలాకుతలం అయిపోతుంది